సంపద శుక్రవారం నోము కథ విన్నవారికి మహాలక్ష్మి అనుగ్రహంతో జన్మజన్మల దారిద్ర్యం పోయి సంపదలకు లోటుండదని పురాణ వచనం. ఒకానొక బ్రాహ్మణుడికి ఏడుగురు కుమారులు. అందరికీ వివాహాలయ్యి వేరు కాపురాలుంటున్నారు. ఆఖరి కుర్రాడు మాత్రం ఏ వృత్తిలోనూ కుదరలేకపోవడం వలన కటిక దరిద్రంతో కాపురాన్ని ఈడ్చుకెళుతున్నాడు. ఇలా ఉండగా ఒక శుక్రవారం ఉదయమే శుక్రవార మహాలక్ష్మి ఆ బ్రాహ్మణ కుమారుల ఇళ్లకు వచ్చింది. ఆమె వచ్చేసరికి పెద్ద కోడలు చద్దన్నం ముందర పెట్టుకొని పిల్లలకు పెడుతూ తాను కూడా ముద్దలు తింటుంది. అది చూసి దీనింటికెందుకొచ్చానా అనుకుంటూ రెండో కొడుకింటికి వెళ్ళగా రెండో కోడలు పాచివాకిట్లో కూర్చొని పేడ చేసుకుంటోంది. శుక్రవార మహాలక్ష్మి ముక్కు మూసుకొని మూడో ఇంటికెళ్ళగా ఆ కోడలు పాతగుడ్డలకి మాసిక వేసుకుంటోంది. ఈ లాభం లేదని లక్ష్మీదేవి మరో కుమారుడింటికి వెళ్ళగా అక్కడ నాలుగో కోడలు పాచివాకిట గుంటలో వడ్లోసి దంపుకుంటోంది. లక్ష్మీదేవి వేరే వైపు వెళ్ళగా ఆ వేళకి అక్కడ ఐదో కోడలు జుట్టు విరబోసుకుని పేర్లు కుక్కుకుంటోంది. ఆ బిగువనలాగే పైకి వెళ్ళగా ఆరో కోడలు పాచివాకిట్లోనే పిల్లలకు తలంటోసి తాను తలంటుకుంటోంది. అక్కడ కూడా ఉండబుద్ధి కాని లక్ష్మీదేవి మరికొంచెం ముందుకు రాగా అక్కడ ఏడో కుమారుడి గుడిసె కనబడింది. ఆ ఏడవలు అప్పటికే వాకిలంతా ఆవు పేడతో అలుక్కుని తెల్లగా ముగ్గేసుకుని కడపకి తన ముఖానికి కూడా పచ్చగా పసుపు రాసుకుని ఎర్రగా బొట్టు పెట్టుకొని ఉన్న ఒక్క చీరను భర్తకు కట్టుకోవడానికిచ్చి వ్యాపారానికి పంపి తాను ఆయన రాకకై ఎదురు చూస్తూ తలుపు చాటున కూర్చొని ఉంది. ఆహా, ఇక్కడెంత చక్కగా చల్లగా సుఖంగా శుభంగా ఉందో కదా, నేనిక్కడే సేద తీరుతా అనుకుని లక్ష్మీదేవి అరుగు మీద కూర్చొని ఇంట్లో ఉన్న వారెవరో ఇలా బయటకి రండని పిలిచింది. అందుకు ఆ తలుపు చాటున కూర్చున్న తరుణీమణి, అమ్మ, మా ఇంటి కట్టుబట్ట ఒకటే ఉంది, దానిని మా ఆయన కట్టుకొని వ్యాపారానికి వెళ్ళారు. ఆయన వచ్చే వరకు నేను బయటకు రాలేనని చెప్పింది. అది విని లక్ష్మీదేవి ఆమెకొక చీరను లోపలికి అందించి అది కట్టుకొని బయటకు రమ్మంది. లక్ష్మీదేవి, అమ్మాయి, నాకొక సోలెడు బియ్యపు టన్నం వండిపెట్టు అని అడిగింది. అందుకా చిన్నది, తల్లి, నా పెనిమిటి వ్యాపారము నుంచి వస్తేనే గాని ఇంట పిడికెడు బియ్యమైనా లేవంది. అప్పుడు లక్ష్మీదేవి చిరునవ్వు నవ్వి, అయితే నువ్వు షావుకారు వద్దకు వెళ్ళి మా ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చిందని చెప్పి కావలసిన ఉప్పులు పప్పులు అడిగి తెచ్చుకోమని పంపించింది.
ఏడో కోడలు వెళ్ళి అలా అడగగానే షావుకారు అన్ని సరుకులు ఇచ్చి పంపించాడు. అదేవిధంగా తెలకలింటికి వెళ్ళి తెలగపిండి తైలాలు, కంచరింటికి వెళ్ళి బిందెలు వగైరా పాత్రలను, సాలె ఇంటికి వెళ్ళి మంచి వస్త్రాలను తెచ్చుకుంది. ఆ ఇల్లాలు సామగ్రులన్నీ ఇంటబెట్టి నవగాయ పిండి వంటలతోటి నాలుగు కూరలతోటి శుక్రవార మహాలక్ష్మికి సుష్టుగా భోజనం పెట్టగా ఆమె తృప్తిగా తిని అరుగు మీదనే నిద్రపోయింది. ఇంతలో ఆమె భర్త వచ్చాడు. రాగానే ఇల్లాలు అతనికి షడ్రసోపేతంగా భోజనం పెట్టింది. అతను కూడా ఎంతో ఆనందంగా తిని అవన్నీ ఎలా వచ్చాయని అడిగాడు. మన ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చిందని చెప్పిందామె. ఓహో అని పడుకుండిపోయాడతను. అంతలో మహాలక్ష్మి లేచి తానింకా బయలుదేరుతానని చెప్పగా రాత్రిదాకా ఉండి భోజనం చేసి వెళ్ళమన్నదా కోడలు. లక్ష్మీదేవి సరేనంది. రాత్రి భోజనానంతరం ఆమె వెళ్ళిపోతాననగా చీకటిలో వెళ్ళొద్దు, వెలుగొచ్చాక రేపు ఉదయమే వెళ్ళమంది. సరేనని ఆ లక్ష్మీదేవి ఆ రాత్రికక్కడే పడుకుంది. ఒక రాత్రి వేళ లేచి, అమ్మాయి కడుపు నొప్పిగా ఉంది, ఒక్కసారి వీధిలోకి వెళ్ళి వస్తానని చెప్పగా కోడలు చీకట్లో పురుగు పుట్ర ఉంటాయి, వీధిలోకెందుకు, ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఇంట్లోనే ఏదో ఒక మూల కూర్చోమంది. మహాలక్ష్మి అలాగే చేసింది. ఆ రాత్రి అంతా నిద్రపోతుండగా మహాలక్ష్మి లేచి ఇంట్లో నాలుగు మూలలా కూర్చొని తెల్లారి బ్రాహ్మణ దంపతులు లేచేలోపు మాయమైపోయింది. ఉదయం నిద్ర మేల్కొనగానే ఇంటి మూలలు శుభ్రం చేయడం కోసం ఆ గృహిణి చాటా చీపురు తీసుకొని వచ్చి చూడగా నాలుగు మూలలా నాలుగు బంగారు కుప్పలున్నాయి. ఆమె వాటిని పెద్ద పళ్ళెంలో పెట్టి పైకెత్తి పట్టి, నా యందు శుక్రవార మహాలక్ష్మి కరుణించిందహో అంటూ ఆనందంతో కేకలు వేయసాగింది. ఆ కేకలకు నిద్రలేచిన భర్త జరిగినది తెలుసుకుని ఆనందించాడు. అది మొదలు జీవితాంతం ఆ దంపతులు సంపద శుక్రవార నోము నోచుకుంటూ అనతి కాలంలోనే ఆ ఊరందరిలోనూ ధనవంతులయ్యారు. శుక్రవార నోము అనేది శ్రావణ మాసం మొదటి శుక్రవారం నాడు ఆచరించే శుభవ్రతం. శుక్రవారం ప్రాతకాలమే లేచి ఇల్లు తుడిచి ఇంట్లో నాలుగు మూలలు ముగ్గు పెట్టి తలంటు స్నానం చేసి తల దువ్వుకొని కాటుక పెట్టుకొని పసుపు రాసుకొని బొట్టు పెట్టుకొని మహాలక్ష్మిని పూజించాలి. ఐదుగురు లేదా ఒక ముత్తైదువునకు భోజనం పెట్టి ఒక కొత్త రవికల గుడ్డను దక్షిణ తాంబూలాలతో ఇయ్యాలి. ఇలా 5 సంవత్సరాల పాటు ప్రతి శుక్రవారము చేసి అనంతరం ఉద్యాపన చేసుకోవాలి. నోమినంత కాలము శుక్రవారాలు ఒంటి పూట భోజనమే చెయ్యాలి. ఐదుగురు ముత్తైదువులకు పసుపు పూసి కుంకుమ పెట్టి రవికల గుడ్డలనిచ్చి పిండి వంటలతో భోజనాలు పెట్టి దక్షిణ తాంబూలాలతో వాయనదానమిచ్చి సత్కరించాలి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః.